నుంచి నాతో మాతో మీరు మాట్లాడి మీ స్వరం వినిపించి నన్ను మమ్మల్ని మీరు బలపరచమని, వినే చెవి గ్రహించేది అనుసరించే మనసు నాలో మాలో ప్రతి ఒక్కరికి ప్రసాదించమని యేసయ్య పేరిట అడుగుతున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. కూర్చున్నామండి, అందరం స్తోత్రం చెబుదామండి, గట్టిగా స్తోత్రం చెబుదామండి. పిల్లారా, ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఈ తిమోతికి రాసిన పత్రికలో అతి స్పష్టంగా చెప్తున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చెను. వినండి, ఎలా వచ్చాడటండి? పాపులను రక్షించటానికి క్రీస్తు యేసు లోకములోనికి వచ్చెను. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఇక్కడ రెండు విషయాలు ఇప్పుడు మనకు కనబడతా ఉన్నాయి. రెండు విషయాల్లో మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటాం, యేసు వచ్చాడే గాని పుట్టలేదు. ఏం చేయ చెప్పండి? యేసు వచ్చాడే గాని పుట్టలేదు. అందుకే పిల్లారా, ఆయన వచ్చాను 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 అని చెప్పారు. రెండు పరిచర్య చేయుటకు వచ్చి తిని, ఏమండి, నీతిమంతులు నేను పిలవరాలేదు, పాపుల్ని పిలవడానికి వచ్చాను, ఇశ్రాయేలు ఇంటి వారిని రక్షించడానికి వచ్చాను, వచ్చాను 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 అని అన్నాడు. కానీ పుట్టానని పిల్లలు ఆయన అనలేదు. పుట్టిన వాళ్ళైతే పిల్లలు ఏమండి, అప్పటి నుంచే, ఎప్పటండి, అంతకు ముందు లేరు అని చేసి జాగ్రత్తగా వినండి. దేవుని బిడ్డలారా, మనలో ఎవరినైనా సరే పిల్లలు ఎవరైనా సరే, అయ్యా మీ బర్త్డే ఎప్పుడండి అని అంటే మరి చెప్తారు, నేనైతే పంతొమ్మిది వందల డెబ్బైలో పుట్టానండి అని. అంతకు ముందున్నానా? లేదు అని పిల్లలు ఏమండి. కనుక పిల్లరా, యేసు ప్రభు ఈ లోకం పుట్టక ముందున్నాడు, పుట్టిన తర్వాత పిల్లలండి ఈ లోకం పుట్టిన తర్వాత కూడా ఈ లోకం నాశనం అయ్యే టైంలోనే ఉంటాడు. ప్రతి యుగ యుగములు ఆయన ఉండే దేవుడు అయినాడు. ఆయన సజీవుడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. అందుకే ఆయన గురించి మన జ్ఞానులేమి అంటే మన భారతదేశంలో పిల్లలేమండి, ఓ ఉన్నతులైన మన పెద్దలేమి పిల్లలేమండి, అలాగే పిల్లరా బైబుల్ ఏమి చెప్తుంది? ఓ ప్రతి స్పష్టమైన మాట, ఆమోదయోగ్యమైన మాట, ఆద్య మధ్యాంతరహితుడు, సృష్టి స్థితిలే కారకుడు అని ఆయన గురించి చెప్తుంది. చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆద్య మధ్యాంతరహితుడు, ఆద్య మధ్యాంతరహితుడు, సృష్టి స్థితి లయ కారకుడు. దేవుని బిడ్డలారా ఏమండి, ఆదిలో ఉన్నాడు, మధ్యలో ఉన్నాడు, అంతములో కూడా ఉన్నాడు. అందుకే పిల్లరా, ప్రకటన గ్రంథములో పదే పదే చెప్పాడు ఆయన, పదే పదే చెప్పాడు దేవుడు బిడ్డ. ఓ పిల్లరా ఏమండి, ఆది ఆ అల్ఫయు ఒమేగయు నేనే అన్నాడు, ఆదియు అంతము నేనే అని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. యోహానుతో పదే పదే ఈ మాటలు చెప్తూ అల్ఫయు ఒమేగయు నేనే, ఆదియు అంతము నేనే అని చేసి పిల్లరేమండి చెప్పుకొని వచ్చాడు. దానియేలు దర్శనము చూస్తూ పిల్లలు ఒక చక్కటి మాట చెప్పాడు, మహావృద్ధుడగు వారి సన్నిధిని నేను నిలవగా అని చెప్తాడు. ఎలాంటి వృద్ధుడండి ఆయన? ఎవరిని పిల్ల? దేవుణ్ణి పిల్లలు ఆయన చూసి ఆయన గురించి పిల్లలేమండి మర్మ గర్భంగా చెప్తున్నాడు. ఆయన ఎలా ఉన్నాడటండి? ఎలా ఉన్నాడు? మహా ఆ వృద్ధుడవు అని. ఎలాంటి వృద్ధుడైనా, ఎలాంటి వృద్ధుడైనా మహా సాగిత సాగిది. ఎందుచేతనంటే పిల్లలేమండి, యుగములకు ముందున్నవాడు, యుగముల తర్వాత ఉండేవాడు, ఈ సృష్టి స్థితి లయకారకుడు ఆయన. పిల్లలేమండి గురించి రాయబడిన దానియేలు చెప్తున్న మాట, ఆయన మహావృద్ధుడు, మామూలు వృద్ధుడు కాదండి. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. ఆయనతో సమానమైన వాడు లేడు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఏమండి, మా వాళ్ళు నూట ముప్పై సంవత్సరాల నుంచి జీవిస్తున్నారండి, ఇంకా బతికే ఉంటే ఉండవచ్చు నూట ముప్పై సంవత్సరాలు. ఏమంటే ఇంకా ఉంటే ఉండొచ్చు. పిల్లలు అర్ధాంతరంగా పిల్లలండి పదేళ్లకే పోయిన వాళ్ళు లేరా? పుట్టిన వెంటనే పోయిన వాళ్ళు లేరా? యేసు ప్రభు వారు ముప్పై మూడున్నర సంవత్సరాల పిల్లలండి కాలంలో ఆయన మరణించాడు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అలాగే పిల్లలు ఏమండి, వృద్ధాప్యంలో మరణించే వాళ్ళు ఉంటారు, మధ్య వయసులో మరణించే వాళ్ళు ఉంటారు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఎక్కువ సంవత్సరాలు జీవించేవారు కూడా ఉంటారండి.
ఉంటారు,
వారి ఆరోగ్యాన్ని బట్టి పిల్లలేమండి, ఓ పిల్లలు అది వారి ఆరోగ్యాన్ని బట్టి కాదు కానీ ప్రభు కృపను బట్టి పిల్లలు ఏమంటే అలాగేం చేస్తూ ఉంటాడు, వారు ఉంచుతూ ఉంటాడు.
జీవిస్తుంటారు.
సాక్షార్థంగా పిల్లలైనా ఉంచుతూ ఉంటాడు. సరే, ఇది పిల్లలు గొప్ప విషయం. పిల్లలు ఏమండి, సరే ఈ లేఖనాన్ని మనం క్షుణ్ణంగా పిల్లలు అర్థం చేసుకోవాలి. దినం జాగ్రత్తగా అందరూ దేవునికి స్తోత్రం చెప్దాం. ఓ లేయమ్మ గారు చక్కగా వాక్యం వినాలి. నిద్రపోవాలనుకున్నా నిద్ర వచ్చినా కానీ సైతాన్ అపో అనేది చెప్పాలి. దేవుని సన్నిధిలో నిర్లక్ష్యంగా ఉంటే దేవుని సన్నిధి దూరం అయిపోతామండి. అలాగే నేను చాలా మందిని చూశాను, శాపగ్రస్తులు అయిపోయిన వాళ్ళని చూశాను, దైవ సన్నిధి దూరం అయిపోయిన వాళ్ళని చూశాను. పిల్లలు ఏమండి, ఆ కుటుంబంలో తిరుగుబాటు వచ్చి పిల్లలు ఏమండి వారు దేవుని సన్నిధి కూడా అడుగు పెట్టలేని పరిస్థితి వచ్చేసిన పరిస్థితి నేను చూశాను. దేవుని సన్నిధిలో వినయముతోనూ విధేయతతోనూ భయభక్తులతోనూ అత్యాసక్తితో ఉండాలండి. అతి జాగ్రత్తలు. బయటికి వెళ్తాను ఎలా ఉన్నా కానీ దేవుని సన్నిధి జాగ్రత్తగా ఉండాలి. ఆయన నీకు ఇచ్చిన గొప్ప కృప, ఇక్కడ నిర్లక్ష్యంగా ఉండకూడదు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఏమండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి, లేకపోతే పిల్లలు ఎస్పీ గారి ఆఫీస్కి వెళ్ళి, లేకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నిర్లక్ష్యంగా ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? పిచ్చెక్కి పిల్లలు ఏమండి ఏం చేస్తారు? మనం లెక్క చేయడం లేదు, మన దగ్గరికి వచ్చి ఎలా చేస్తున్నారని చేసి పిల్లలు ఏమండి మన మీద ఒక రాయి ఒక రాత రాసి పారేస్తాడు అంతే. ఇంక దెబ్బకి అయిపోతాం. ఇంకైనా పిల్లలు ఏమండి అవకాశం ఉంటుందా చెప్పండి? బతుకు ఉండదు. అంటే వాళ్ళ కోపం వస్తే అంత అలా చేసేస్తే, మరి దేవుని కోపం వస్తే ఇంకెలా చేస్తాడు ఆయన? కనుక ఆయన సన్నిధిని పిల్లలు ఏమండి జాగ్రత్తగా ఉండాలి. లేఖనం చెప్తా ఉంది పిల్లల, ఆలోచన చేయండి పిల్లరా. నీవు దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా అనాలోచితంగా ఉండకూడదు. పాస్టర్ గారు ఎవరి గురించి చెప్తున్నాడు అని వాక్యం అది దేవుని లేక వాక్యం వాక్యముగా విను, వాక్యం వాక్యముగా విను. ఓ ప్రభు లేఖనంలో ఎలా ఉంది, ప్రభు లేఖనంలో ఎలా ఉంది అని చేసి వాక్యం వాక్యముగా వినాలి. ఓ మనం చేయాల్సింది ఏంటో, ఇంకా చేయకూడదు ఉన్నా ఏంటో పిల్లలు ఏమండి చూసుకోవాలి. ఎన్ని చేస్తున్నాం, ఇంకా ఎన్ని చేయడం లేదు, జాగ్రత్తగా వినండి. అలాగ పిల్లలు మనం ఏం చేయాలి, ఏం చేయాలి చెప్పండి? పిల్లలు సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా.
పిల్లరా, మనం పిల్ల పూర్తిగా దేవునికి లోబడే వారం కావాలి. ఏం కావాలండి? దేవునికి లోబడే వారం. అవిధేయులుగా మనం ఏమాత్రం కూడా ఉండకూడదండి. లోబడే వారం కావాలి. ఎలా అంటే దేవుని బిడ్డలారా ఆలోచన, ఆయన చెప్పినట్టుగానే ఈ లోకంలో జీవించాలి. ఏం చేయాలండి? ఆయన చెప్పినట్టుగానే ఈ లోకం, ఈ లోకంలో మనం బ్రతికేస్తున్నాం. ఈ బ్రతికేదో ఆయన చెప్పినట్టుగానే బ్రతకాలి. మీకు అర్థమవుతుందండి? ఆయన చెప్పినట్టు బతకపోతే ఏమైపోతాం? నరకంలో పోతాం. ఆయన చెప్పినట్టు బతికితే ఆయన ఉన్న పరలోక రాజ్యంలోకి మనం చేరుకుంటాం. మీకు అర్థమైందండి? ఏంటి ఏం కాదు, పెద్ద పిల్లరేమండి, దీని గురించి ఆలోచించనవసరం లేదు. కాబట్టి పిల్లరేమండి, చొక్కా ఎలా వేసుకున్నా చూడండి, చొక్కా ఎలా వేసుకున్నాను, ఎలా వేసుకున్నానండి, ఇలాగే వేసుకోవాలి. అంతేగాని ఈ వెనక్కి వచ్చి ఎలా వేసుకుంటే ఎలా ఉంటుంది? ఈ వెనక్కి వచ్చి ఎలా వేసుకుంటే ఎలా ఉంటుంది? ఓ పెళ్ళికొడుకు, కొత్త పెళ్ళికొడుకు పిల్లరండి అత్తూరింటికి వెళ్ళడానికి టైలర్ దగ్గరికి వెళ్ళి అన్నాడట, టైలరు టైలరు నేను మా అత్తూరింటికి వెళ్తాను, ఇంతవరకు ఎవరో కట్టుకునే విధంగా లేటెస్ట్గా నువ్వు కుట్టే చేసి మంచి చొక్కా ఒకటి నాకు ఏర్పాటు చేసేయలే అని చేసి. అప్పుడు ఆడనుకున్నాడు, వీడు అసలే మదవచ్చోడు, మెంటలోడు, వీడిని మెప్పించకపోతే వీడు నాకు షాపే ఉంచడీడు, నన్ను ఏమి తినేస్తాడు, ఏం చేద్దామా అని ఆలోచించాడు వీడు తీక్షణంగా. అప్పుడు వాళ్ళు సర్లే ఇక్కడ లేటెస్ట్ అంటున్నాడు కాబట్టి లేటెస్ట్గా అన్నింటికన్నా వెరైటీగా కుట్టేద్దాం వీటికైనా చెప్పి మామూలు కుట్టేసాడు. కుట్టేశాను, రే నువ్వు సిద్ధపడి వచ్చారా, చొక్కా నేనే వేస్తాను, నువ్వు వేసుకోలేవు అని చేశాను. సరే అని చేసి ఈడు ఏం చేశాడు, సిద్ధపడిపోయి పిల్లలు వచ్చేసాడు ఎక్కడికి, టైలర్ దగ్గర. అప్పుడు ఈడు వేసాడు చొక్కా వేసేసి వేసేసి పిల్లలు ఏమండి, ఇంకెళ్ళి మీ అత్తగారి ఇంటికి వెళ్ళు, నిన్ను ఇలా ఎవడో ఇంతవరకు కూడా అసలు అంత లేటెస్ట్ అయిందంటే అది చాలా బాగుంది ఇదే అని అన్నాడు. టైలర్ వాడు ఆడికేం తెలుసు. పిల్లలు వెళ్ళిపోయాడు అత్తగారింటికి. దేవుని బిడ్డలను ఆలోచించండి. అత్తగారింటికి వెళ్ళిపోయేసరికి పిల్లలు ఏమండి, అత్తగారింటి ఎదురుగుంట పిల్లలండి ఇది గుంట ఒకటి ఉంది. ఏంటది, ఇది రోడ్డు మీద గుంట అడిపోయి పిల్లలండి, ఆ పిల్లలండి గుంట ఒకటి పిల్లర అత్తూరింటి ముందు పిల్లలు ఉందండి. ఈ మన గారు వెళ్ళిపోయి సరాసరి ఆ గుంటలో ఆరోగ్యవంతులుగా సూచించాడు, కొందరు అనారోగ్యం. ఓ పిల్లరా, సుఖాన్ని కోరుకుంటుంది లోకం. ఏం చేస్తుందండి? సుఖాన్ని కోరుకుంటుంది లోకం. కానీ నీవు నేను అలా కాదు. ఏ కష్టమైనా సరే, ఎంత నష్టమైనా, ఏ ఏ ఏ ఇబ్బంది అయినా సరే పిల్లలు ఏం చేయాలి చెప్పండి? ఓ పిల్లలు, నే యేసుని వెంబడింతునని నేడే గాని చేయించి తిని నేను వెనుదిరగను వెనకాడాన్.
నేడేసుడు పిలచిన
అలాగే పిల్లలు సాగిపోవాలి. ఇది జీవిత సత్యం. మనుషుల్ని పిల్లలు సాతాను పిల్లలు ఏమంటే దారి మళ్ళించేసేసి అలాగైతే ఎలా కుదురుద్ది, ఎలా కుట్టేస్తా ఉంటా ఉంటావా, రీజన్ ఈ బతికెందుకే నీకు, నిన్ను చిన్నప్పటి నుంచి మీ అమ్మ ఎలా చూసింది అనుకుంటున్నా, ఎలా చూసింది, ఎలా చూసింది, అసలు కాలు కింద ఎట్టించింది అంటే బుల్లి, ఇప్పుడు ఎన్ని కట్టాలు వచ్చేసినాయి నీకు, అబ్బా మరి దీనికి లేదేంటి, అబ్బా. అలా సైతాను ఏం చేస్తే చెప్పండి, అవ్వమ్మతో చెప్పి పిల్లలు పాడు చేసినట్టుగా ఓ పిల్లలు పాడు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటే ఏదేమైనా దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిని నువ్వు ఎలా ఉండాలి? వినయముతో ఆయన నీకు ఏ స్థితినిచ్చాడో ఆ స్థితిలో పిల్లలే ఉండి నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
అందులోనే సాగిపోతూ ఉండాలి. అందులోనే పిల్లలేమండి కడ తెచ్చుకోవాలి జీవితాన్ని. అంతేగాని పిల్లలేమండి ఆ అలా కుదరదు, నేను ఆ జీవితాన్ని ఆ పిల్లలు అనుసరించనని అనుకుంటే నరకానికి పోతావు. దేవునికి స్తోత్రం కలిగి ఉంది కాక నరకానికి పోతావు, నాశనానికి పోతావు. నేను ఏమాత్రం కూడా పిల్లలేమండి ఆయన క్షమించడు. నీ నీ యొక్క బ్రతుకి పిల్లలేమండి ఓ పిల్ల నీ యొక్క ప్రవర్తన తగినట్టుగా ఓ శిక్షగా విడిచిపెట్టేస్తాడు. ఏ రోజున పిల్లలు నువ్వు ఒక్కరివే నరకానికి పోవు. నువ్వు చేసిన అపరాధ జీవితాన్ని బట్టి ఓ నీ వెనకొచ్చే తరాలు కూడా పిల్లల అదే దౌర్భాగ్య స్థితిని పిల్లలు అనుసరిస్తారు. ఓ క్షేమము చూడలేరు, ఆరోగ్యము చూడలేరు, నెమ్మదిని చూడలేరు. వారు పిల్లల ఓ దౌర్భాగ్య స్థితిని పిల్లలు అనుభవిస్తుంటారు. కనుక ఒకసారి ఆలోచన చేయి, నువ్వు అలాగ దుర్మార్గంగా ప్రవేశించ ప్రవర్తించడం మంచిదా? నీ వెనకొచ్చే తరాలకు కీడుకరంగా నువ్వు ప్రవర్తించడం మంచిదా? మంచిది కాదు. లేఖనానుసారంగా పిల్లలుండి నీ జీవితాన్ని నడిపించుకోవాలి. అంతేగాని వెరైటీగా బతకాలని పిల్లలండి చొక్కాలు వెనకెత్తే పిల్లలండి ఏం చేస్తాడు చెప్పండి? పొట్టలో పడి తిప్పారేస్తాడు. పిల్లలు జీవితకాలం ఏడుస్తా కూర్చోవాలి. కనుక పిల్లల శోధనలు రాకముందే, ఆ శ్రమలు రాకముందే, ఆ బాధలు రాకముందే నమ్మకంగా పిల్లలండి తృప్తిగా అంటే సమాధానంగా, ఆ నువ్వు నాకు ఇది ఇచ్చావు అంతే చాలైనా, నువ్వు నాకు ఇది ఇచ్చావు అంతే చాలైనా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండోసారి పైకి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. ఏది ఇచ్చాడో అందులో ఏం చేయాలి చెప్పండి? తృప్తి కలిగి నువ్వు ప్రభ సమాధానముతో ఉండాలి. జాగ్రత్తగా వినండి. అందరం దేవునికి స్తోత్రం. నయోమికి ఇద్దరు కోడలు. ఎంతమంది అండి? నయోమి గారికి ఇద్దరు కోడలు. ఆ పిల్లల పేర్లు చెప్పండి, ఒర్పా, రూతు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. రూత్ అయితే నయోమి కూడా వచ్చేసింది. ఒర్పా అయితే దొరికిందే సందు దేవకుమారాన్ని చేసి పిల్లలు ఏం చేసింది చెప్పండి? లేచిపోయింది. ఆ ఎగిరి పరి పరిగెత్తేసి ఉందా లేదా? నిలబడిందా? నిలబడలేదు. రో పిల్లల నయోమి రూత్ అయితే ఏం చేసింది? అత్త నన్ను ఇంటికి చేర్చాడు, ఇంక నీతోటే నా జీవితం, నా భర్తతో అయిపోలేదు, ఇదిగో నువ్వు ఉన్నావు కదా, నీ బాధ్యత కూడా నాదే, నీ బాధ్యత కూడా నాదే. కనుక మరణము తప్ప ఏది మనలను వేరుపరచలేము. బతికున్నంతకాలం నేను పోషించడం నా ధర్మం, నా ధర్మానికి నేను లోబడతానని పిల్లలండి తన దేశాన్ని, తన ప్రజల్ని, మంచి జీవితాన్ని విడిచిపెట్టి వచ్చేసిందండి. నయం అంటే అని ఉంది, అమ్మా వయసులో ఉన్నారు, మీ జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటారు, వేరొకరిని చూసి కట్టుకుని మీరు మీ దారి మీరు వెళ్ళిపోండి అని అంటే, లేదు, దేవుడు ఏర్పరిచిన దానిదే, ఆమె ఎంత ఆధ్యాత్మికతను కనపరిచి ఇదే కనుక రెండవ దారొద్దు, నీ కూడానే నా జీవితం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండోసారి పైకి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. అలాగూ పిల్లలు ఆమె వెంబడించి, అలాగే దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా, లేఖనము ప్రకారము ఏం చెప్పండి అంతా కూడా లేక పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చెను అను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమై ఉన్నది. లేఖనముల ప్రకారమే వచ్చాడు తప్ప లేఖనములో లేకుండా పిల్లలేమండి ప్రత్యక్షమైన వాడు కాదు. దేవునికి స్తోత్రం కలుగునగా.
రెండు స్థలపైకి స్తోత్రం చెబుదామండి. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదామండి. పిల్లరా, లేఖనంలో మనం చూస్తాం, ఆది కాండంలో మనం చూసినప్పుడు ఓ పిల్లలండి, లేఖన సారాంశం మనం చూస్తున్నప్పుడు మనకు కనబడుతున్నాయి చూడండి. ఆది కాండంలో ఏం చెప్పబడిందో చూడండి. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అందరం దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. చూడండి పిల్లరా, ఆది కాండం మూడవ అధ్యాయము, ఆది కాండం మూడవ అధ్యాయము పదిహేను వచనం చదవండి.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరం కలుగ అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను, అది నిన్ను నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరు చెప్పండి? ఏ సంతానం? స్త్రీ సంతానమునకును దాని సంతానం అనగా పిల్లలేమండి సర్ప సంతానమునకును, ఆ ఏమండి సర్ప సంతానమునకును స్త్రీ సంతానమునకును ఆయన ఏం కలుగు చేస్తానన్నాడు?
వైరము కలగ వైరం
వైరము అంటే దెబ్బలాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదామండి. హల్లెలూయా. ఎవరి సంతానం చెప్పండి ఇప్పుడు?
స్త్రీ సంతానం.
ఏమండి దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. పిల్లరా పిల్లరా స్త్రీ సంతానమునకును ఓ సర్ప సంతానమునకును అంటే పాము సంతానం అంటే సాతాను సంతానం ఏం కలుగు చేస్తానన్నాడు?
సర్ప సంతానం
వైరం కలుగు చేస్తాను. స్త్రీ సంతానం అన్నది ఏం చేస్తుంది చెప్పండి త్వరగా.
తల మీద కొట్టును,
ఏమండి అది ఏం చేస్తుంది పిల్లలు?
తల మీద కొట్టును.
ఏమండి అవో తల మీద కొడుతుంది. అదేం దేని మీద కొడుతుంది చెప్పండి? మడి మీద కొడుతుంది. మడి అంటే ప్రవర్తన. ఏదో చెప్పండి? ప్రవర్తన. ప్రవర్తన అంటే దైవ చిత్తానుసారమైన జీవితం నుంచి తప్పిస్తూ ఉంటుంది. అది చేసే పని. స్తోత్రం చేద్దామా? ఎన్ని స్థలపైకి స్తోత్రం చెబుదామా? మరొకసారి స్తోత్రం చెబుదామా? కనుక దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. ఏమండి ఈ వైరం అనేది పిల్లలు ఏమండి కలిగింది. ఏమని చెప్పండి? ఈ వైరం అనేది ఏమని చెప్పండి? కలిగింది. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అందరం దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. రెండు స్థలపైకి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. అయితే చూడండి పిల్లరా, ఈ వైరం ఇక్కడ కలిగినప్పుడు దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. మనకి ఇక్కడ చూస్తున్నప్పుడు లేఖనాలు మనకు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే చూడండి, ఏమండి స్త్రీ సంతానముగా యేసు పుట్టాడు. ఎవరి సంతానంగా చెప్పండి?
స్త్రీ సంతానం.
స్త్రీ సంతానముగా యేసు పుట్టాడు. అందుకే పిల్లలు చూడండి, ఆది మత్తయి సువార్త ఒకటో అధ్యాయం నుంచి మనం చూసినప్పుడు పిల్లలు ఇక్కడ రాయబడి ఉన్న మాట చదవండి. ఒకటో అధ్యాయము ఒకటో నుంచి చదవండి.
అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన ఆ యేసుక్రీస్తు వంశావళి.
అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను.
అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. పిల్లల చూడండి, ఈ పిల్లల ఏమండి ఆ ఏమండి ఏడవ వచనం నుంచి చదవండి మరలా. సొలొమోను రెహబామును కనెను, రెహబాము అబియాను కనెను, అబియా ఆసాను కనెను, ఆసా యెహోషాపాతును కనెను, యెహోషాపాతు యెహోరాము. చూడండి, అందరూ దేవునికి స్తోత్రం చెప్తారు. అందరూ మగోళ్ళ పేర్లు వచ్చాయి. ఎవరి పేర్లు వచ్చాయండి? మగోళ్ళ పేర్లు వచ్చాయి, ఆడవాళ్ళ ఆడవాళ్ళ పేర్లు వచ్చినాయా? కానీ ఇక్కడ చూసినట్టయితే పిల్లలు ఏమండి, స్త్రీ సంతానం అంటే మరియ కుమారుడైన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం గారు. ఎవరండి స్త్రీ సంతానం ఎవరు చెప్పండి? ఓ ప్రియ యేసు ప్రభు మా స్త్రీ సంతానముగా పుట్టాడు. అంటే పురుష సహాయం లేకుండా స్త్రీకు పుట్టిన పిల్లలు ఏమండి? ఓ పిల్లలు స్త్రీ సంతానముగా పుట్టిన వాడు యేసు ప్రభు. కలిగిన ఈ పిల్లల కలవరి శిలువలో ఆ యొక్క ఏమండి ఆ పాము యొక్క పిల్లల తలను, సాతాను యొక్క తలను చితక కొట్టాడని ఓ లేఖనం చెప్తాం. దేవునికి స్తోత్రం కలుగును కాక. అందుకే పిల్లలు ఏమండి, అది ఎక్కడ కాటేస్తే పాము మడి మీద పిల్లలండి. కనుక పిల్లల సర్పం యొక్క సంతానము, పాము యొక్క సంతానము ఓ మానవాళికి ఎక్కడ కాటేస్తుందండి? మడి మీద వేస్తుంది. మా మానవుడు పిల్లలేమండి ఎక్కడ పిల్లలు దాన్ని కొడుతున్నాడు? ఓ తల మీద దాన్ని తొక్కుతా ఉన్నాడు. అలా తల చితక కొట్టింది ఎవరంటే యేసు ప్రభు వారే. స్త్రీ సంతానంగా పుట్టిన వాడు ఆయనే. దేవునికి స్తోత్రం నుంచి ప్రత్యేకించబడిన వారే పరలోకమే వారి సొంతమని పిల్లలేమండి పరలోకం వైపే చూస్తూ సాగిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఇక ఒకటే వారి ధ్యాస, ఒకటే వారి యొక్క పిల్లలేమండి ఆశ, పరలోకమే నా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం, పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. యేసుదేవా కనికరించవా, దారి చూపవా, యేసుదేవా కనికరించవా, దారి చూపవా. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. వాగ్దానము అంటే లేఖనము నెరవేరుటకై మోషే కంటే శ్రేష్ఠుడు, సొలొమోను కంటే శ్రేష్ఠుడు, సొలొమోను అహరోను కంటే శ్రేష్ఠుడు. ఆ పిల్లరేమండి, ఎన్ని పిల్లరేమండి, వాగ్దానములు పిల్లరేమండి, ఓ పిల్లలు ఇయ్యబడి ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయండి. అందరం దేవునికి స్తోత్రం చెబుదాం. అందరికంటే శ్రేష్ఠుడైనా. అందుకే యేసుప్రభు వారు అన్నారు, మీరు నాకు ఆ లోకం నా గురించి ఏం చెప్పుకుంటుంది అని చేశారు. అందుకు కొందరు ప్రవక్త అన్నారయ్యా, కొందరేమో దైవకుమారుడు అంటున్నారయ్యా, కొందరు దేవుడు అంటున్నారు, కానీ మీరేమనుకుంటున్నారు అని చేసి కూడా అడిగాడు. కనుక పిల్లలేమండి, నిజమే, రకరకాలుగా తలుస్తున్నారు. ఆయన అందరికంటే శ్రేష్ఠుడు. దేవునికి స్తోత్రం కలిగింది.
హల్లెలూయా. అందరికంటే ఆయన ఏమైనాడండి? ఎందుకు ఆయన శ్రేష్ఠుడైనాడు? ఎందుకు ఆయన శ్రేష్ఠుడైనాడు? ఆయన ఆయనే కాబట్టి. ఆయన చెప్పండి, ఆయన ఆయనే, ఆయనే. ఎవరు? ఎవరు? ఎవరు చెప్పండి? ఆయన ఎవరైనా సరే పిల్లలండి ఏమంటారు చెప్పండి? ఆ స్త్రీలు అంటే ఆయన ఎవరండి అని అంటే, ఆయనండి మా ఆయనండి. ఏమంటారు? ఏమంటారు? ఆయనండి మా ఆయనండి అని చెప్తారు. ఏమంటారు? అప్పుడు మనం ఏం చెప్పాలి? అలాగా ఆయనండి మా ఆయనండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఆయనండి, ఆయన ఎవరండి? మా ఆయనండి. దేవునికి స్తోత్రం కలుగు. ఆయన ఆయన ఎవరో కాదైనా, ఎవరో కాదైనా, ఎవరో కాదైనా. అందుకే భక్తుడు అంటాడు, పరుని పోలి నిలచున్నాడు, పరికించి చూడానతడు పరుడు కాదు,
చూడానతడు పరుడు కాడు, రక్షకుండు ప్రాణ స్నేహితుడు.
అతడు పరుడు కాదు, రక్షకుండు, ప్రాణ స్నేహితుడు.
అతడు పరుడు కాడు, రక్షకుండు ప్రాణ స్నేహితుడు.
హల్లెలూయా. పరుడు పోలి నుంచి పరుడు కాదయ్యా, ఎవరో కాదు, ఎవరో కాదు, ఎవరో కాదు, నిన్ను సృజించిన నీ దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అందుకే ప్రవక్తలు చెప్పారు, ప్రవక్తలు చెప్తున్నారు, ఓ పురాతనమైన తలుపులారా, గుమ్మములారా, మీరు లేవనెత్తుకునండి అయ్యా, మీరు లేవనెత్తుకునండి. ఇదిగో మహిమ గల రాజు మీలోనికి ప్రవేశించినట్లు, మీ హృదయంలోనికి ప్రవేశించినట్లు, మీ యొక్క కుటుంబంలోనికి ప్రవేశించినట్లు లేవనెత్తండి. ఎవరైనా, ఎవరు ఈ మహిమ గల రాజు ఎవరో? ఓ బల శౌర్యము గల యెహోవా, సర్వ సృష్టికర్త అయిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దామండి, చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మనం సృజించిన వాడు, నేల మట్టితో మనల్ని నిర్మించిన వాడు, మనకి రూపం ఏర్పరిచిన వాడు, మనకి జీవితం ఏర్పరిచిన వాడు, ఓ మనకి.